ఆర్థిక ప్రగతి దృష్ట్యా గ్రామీణ పేదరికాన్ని నిర్మూలించడంలో ఒక చిరు ప్రయత్నంగా గోదావరి నదులపై నదులపై గోదావరి నదిపై ప్రజలకు అవగాహన కల్పించడం కోసం ఈ సంకల్పం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని రెండు వేల పన్నెండు నుంచి పొలసాని మురళీధర్రావు గారి ఆధ్వర్యంలో చేయడం జరుగుతూ వస్తుంది. ఈ సంవత్సరం కూడా నవంబర్ నైన్త్న ఆదివారం రోజున గోదావరి మహాహారతి అవధూత మహారాజ్ గారు మరియు సిద్ధేశ్వర రామానందగిరి మహారాజ్ గారు ఆధ్వర్యంలో వ్యవస్థాపక అధ్యక్షులు పొలసాని మురళీధర్రావు గారి సమక్షంలో నిర్వహించడం నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. దీనికి ప్రజలందరూ పెద్ద ఎత్తున హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మా యొక్క ప్రార్థన.